హలో అయ్యగారు, ప్రెజ్ లార్డ్ అయ్యగారు.
Praise lord. Srikanth Peddapalli నుండి మీ ప్రశ్న ఏంటి ఆఫీసర్ని అడగండి.
వందనాలు అయ్యగారు.
వందనాలు శ్రీకాంత్ బాబు.
హృదయంలో త్రొట్టిల్లడం అంటే ఏంటిది అయ్యగారు?
ఓ మంచి మాట. ఇప్పుడు కాలు తట్టుకొని పడడం తొట్టిల్లడం.
అయ్యగారు.
అలాగే ఆత్మీయ జీవితంలో తొట్టిల్లడం ఏంటంటే నడవవలసిన దారిలో వేయవలసిన అడుగు వేయకుండా ఇంకో అడుగు వేయడం, అది ఆత్మీయ నడకలో తొట్టిల్లడం. ఆత్మీయ నడక, ఆత్మీయ యాత్రలో మనం వేయాల్సిన అడుగు వేయకుండా ఇంకో పక్కకు అడుగు వేసి తొట్టిల్లడం ఎప్పుడు జరుగుతుందంటే, ఆ స్టెప్పుల గురించి ఆలోచించినప్పుడు హృదయములోనే మనం తొట్టిల్లుతాము. ఏం చేయాలి, ఏది యుక్తము, ఏది నిషిద్ధము, ఏది చేయదగినది, ఏది చేయకూడనిది అనేది మన హృదయంలో మనం ఆలోచించేటప్పుడు లాభ నష్టాలు బేరీజు వేసుకొని మన సుఖ సంతోషాలను మనం చూసుకొని, మరీ ఇంత కరెక్ట్గా ఉండడం అవసరమా, నేను ఇంకో రకంగా కూడా చేయవచ్చు కదా అని హృదయంలో ముందు తొట్టిల్లడం. ఇప్పుడు అననీయ సప్పీరా ముందు హృదయంలో తొట్టిల్లినారు. మీరు జీవము గల దేవుని శోధించుటకు మీరు హృదయంలో మీరు ఎందుకు ఆలోచన చేసుకున్నారు అంటాడు పేతురు భక్తుడు. అండి మనం అపొస్తలుల కార్యాలలో వీళ్ళిద్దరు చేసినటువంటి తప్పును మనం గమనిస్తే చాలా సంగతులు మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంది.
అప్పుడు పేతురు
అపొస్తలుల కార్యాలు 5వ అధ్యాయము 3వ వచనము.
అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పు.
ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకున్నావు అన్నాడు. ఏంటి, నేను అమ్మిన ఆస్తి దానికి వచ్చినటువంటి వెల ఒక 10 లక్షలు వచ్చింది అనుకోండి, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్. 5 లక్షలు దాచుకుందాం, 5 లక్షలు ఇచ్చి ఇంతే వచ్చిందని చెబుదాం. అమ్మిన సొమ్మంతా దేవునికి ఇచ్చిన మహానుభావుడు అనే పేరు నాకు వస్తుంది, సీక్రెట్గా 5 లక్షలు మళ్ళీ నేను ఎంజాయ్ చేయవచ్చు అని ఈ తప్పుడు ఆలోచన ముందు హృదయంలో కలిగింది, తర్వాతనే ఆచరణలోకి వచ్చింది. ఏదైనా ఏ తప్పుడు పనైనా మనము హృదయములో ముందు ఆలోచించుకుంటే తర్వాత చర్యగా మారుతుంది. కనుక హృదయములో తొట్టిల్లిన వాడే నడకలో తొట్టిల్లుతాడు. హృదయంలో తొట్టిల్లిన వాడే ఆత్మీయ జీవితంలో తప్పులు చేస్తాడు. కనుక ముందు మన ఆలోచనలు కరెక్ట్గా ఉండాలి. మన క్యాలిక్యులేషన్స్ హృదయంలో కరెక్ట్గా ఉంటే నడక కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అది విషయం.
ఓకే శ్రీకాంత్, నీకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.
అయ్యారు ఆదివారం మిమ్మల్ని కలవచ్చా?